ప్రీతి రోహిత్తో ఇలా చెప్తూ ఉంటాడు, నా కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగాలన్నదే నీ ఇంటెన్షన్. నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఎప్పటికప్పుడు మా పిన్ని నిన్ను క్షమిస్తూనే వచ్చింది, నిన్ను మారమని చెప్తూనే వచ్చింది. కానీ నువ్వు మారలేదే. తప్పుడు మనుషులతో స్నేహం చేస్తూ తప్పుడు దావలో నడుస్తున్నావు. మారమని లక్ష సార్లు చెప్పాను, విన్నావా? వినలేదే. నాకంటే నీ పంతమే ముఖ్యం అనుకున్నావు. అలాంటప్పుడు నీతో నేను ఇంకా ట్రావెల్ చేయాలనుకుంటే అది ఫూలిష్నెస్సే. కాబట్టి నువ్వు నేను కలిసి ఉండటం అనేది జరగదు. నేను లైఫ్లో ఎదగకపోయినా పర్వాలేదు, ఇప్పుడు ఎప్పుడు నేను నా కుటుంబంతోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను అని రోహిత్ ప్రీతితో చెప్పడంతో అయితే నేను కూడా ఇక్కడే ఉంటాను అని ప్రీతి చెప్తుంది. ఆ మాట విని ఆనంద భైరవి షాక్ అయ్యి, నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు ప్రీతి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, ప్రేమించి పెళ్లి చేసుకొని ఇద్దరం ఒక ఇంట్లో ఉన్నాము, తప్పంటూ చేస్తే ఇద్దరం కలిసే చేశాము, అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉండే అర్హత ఆయనకున్నప్పుడు నాకెందుకు లేదు అని ప్రీతి ఆనంద భైరవిని నిలదీస్తుంది. ఎందుకంటే తెలియక చేసిన దాన్ని తప్పు అంటారు, తెలిసి చేసిన దాన్ని నేరం అంటారమ్మా అని రాజేశ్వరరావు ప్రీతికి చెప్తూ ఉంటాడు. తప్పుకి క్షమాపణ ఉంటుంది, కానీ నేరానికి శిక్ష ఉంటుంది అని ఆనంద భైరవి చెప్తుంది. అయితే మీరంతా కలిసి నాకు శిక్ష వేస్తారా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే లాయర్ విశ్వనాథం విడాకుల నోటీస్ తీసుకొని ఆనంద భైరవి ఇంటికి వస్తాడు. అన్నయ్య తీసుకొచ్చారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. తీసుకొచ్చానమ్మా బాబు, ఈ కాగితాల మీద సంతకం పెట్టు అని లాయర్ విశ్వనాథం చెప్పడంతో రోహిత్ విడాకుల నోటీస్ మీద సంతకం పెడుతూ ఉంటాడు. ఇక రోహిత్ సంతకం పెట్టి విశ్వనాథానికి ఇవ్వగానే విశ్వనాథం ఆ నోటీసులు తీసుకెళ్లి ప్రీతికిచ్చి, ఇదిగోమ్మా నీ భర్త నీతో కలిసి ఉండటం ఇష్టం లేక విడాకులకు అప్లై చేస్తున్నాడు, విడాకుల నోటీస్ తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఏంటి రోహిత్ ఇదంతా, కట్టుకున్న భార్యను ఇలా నడి రోడ్డు మీద వదిలేసి విడాకులు ఇస్తుంటే నేను ఏమైపోవాలి అని ప్రీతి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. కట్టుకున్న భార్యని నడి రోడ్డు మీద వదిలేస్తుంటే మీ అబ్బాయి చేస్తుంది తప్పు కదా, మీ అబ్బాయికి ఒక న్యాయం నాకొక న్యాయమా అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. నేను ఎవరికి అన్యాయం చేయట్లేదు, కలిసి బ్రతకడం ఇష్టం లేనప్పుడు విడిపోవడమే బెటర్. ఇప్పుడు వాడొక నిర్ణయం తీసుకున్నాడు, విడాకులు ఇస్తున్నాడు, తీసుకో అని ఆనంద భైరవి ప్రీతికి చెప్తూ ఉంటుంది. బాగుందండి, సడన్గా మీ అబ్బాయికి నేను శత్రువునైపోయాను, విడాకులు ఇస్తున్నాడు, మరి నేనెలా బ్రతకాలి అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అదమ్మా ఇప్పుడు కూడా నువ్వు డబ్బే కావాలని కోరుకుంటున్నావు అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఆడపిల్లవైనా నా కొడుకుని ఇబ్బంది పెట్టినా నువ్వు కూడా జీవితాంతం బ్రతకాలని మేం కూడా డబ్బు ఇద్దామనుకుంటున్నాము అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎంత ఇస్తారేంటి అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఎంత కావాలో చెప్పు, ఒక రూపాయి ఎక్కువైనా దరిద్రాన్ని తొందరగా వదిలించుకోవాలంటారు, ఎంత కావాలో చెప్పు అని లీలావతి ప్రీతిని అడుగుతూ ఉంటుంది. రోహిత్ అంతేనా, నేనంటే ఇష్టం లేదా, నాతో కలిసి బ్రతకడం నీకు ఇష్టం లేదా, విడాకులు ఇస్తా అంటున్నావు అంతే కదా అని చెప్పి ప్రీతి రోహిత్ని అడుగుతూ ఉంటే అదే కదా ఇప్పటి వరకు చెప్పింది అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. భరణం ఇస్తా అంటున్నారు కదా, అయితే ఆస్తిలో సగం వాటా నా పేరు మీద రాసివ్వండి అని ప్రీతి ఆనంద భైరవిని అడుగుతుంది. ఆ మాట విని ఆనంద భైరవి షాక్ అవుతుంది.
ఆస్తిలో సగం వాటా ఇవ్వాలా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మీరే కదా ఇప్పుడే కదా చెప్పింది దరిద్రాన్ని ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా వదిలించుకోవాలి అని, అందుకనే సగం వాటా అడుగుతున్నాను అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, భరణం అంటే నువ్వు జీవితాంతం కూర్చొని తినటానికి ఇస్తారు కానీ భోగభాగ్యాలు అనుభవించడానికి ఇస్తారా అని లాయర్ విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇద్దరం కలిసి తప్పు చేసినప్పుడు ఒకరు ఇక్కడుండి భోగభాగ్యాలు అనుభవిస్తుంటే మరొకరు మాత్రం ఎక్కడో ఉండి బికారిలాగా బ్రతకాలా, ఈవిడేసిన ముష్టి తీసుకొని బ్రతకాలా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. అయినా విడాకులు నేను అడగట్లేదు, వాళ్లే అడుగుతున్నారు కాబట్టి నేను అడిగినంత ఆస్తిలో సగం వాటా నాకు భరణంగా ఇవ్వాల్సిందే అని ప్రీతి చెప్తూ ఉంటుంది. చిల్లి గవ్వ కూడా ఇవ్వను, ఇస్తా అన్నది తీసుకొని వెళ్ళు, లేకపోతే ఏదైనా సరే కోర్టులో చూసుకుందాం అని ఆనంద భైరవి చెప్తుంది. నువ్వు అడిగిందైతే ఆనంద ఇవ్వదు, కోర్టులో ఇస్తా అన్న దానికన్నా కూడా ఎక్కువే ఆనంద నీకు ఇవ్వాలని ఫిక్స్ అయింది, ఇస్తా అన్నది తీసుకొని మర్యాదగా వెళ్ళమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే వాళ్ళు వేసే ముష్టి నాకొద్దంటున్నాను కదా అని చెప్పి ప్రీతి అంటుంది. అయితే విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టవా అని విశ్వనాథం అడుగుతూ ఉంటే విశ్వనాథం చేతుల నుంచి విడాకుల నోటీసులు తీసుకొని చింపి ఆనంద భైరవి మొహం మీద విసిరి కొట్టి అక్కడి నుంచి ప్రీతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ అమ్మాయి అత్యాశకు పోతుంది, ఏదైనా కోర్టులోనే చూసుకుందాం అని విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. మరోవైపు శరణ్య గులాబీ చెట్టుకు నీళ్లు పోసి, హాయ్ దర్శన్ గారు, రోజు రోజుకి నా పైన ప్రేమ పెరిగిపోతుంది, నాకెలా తెలుసు అనుకుంటున్నారా? రోజుకి ఒక్క పువ్వు ఇవ్వమన్నాను, కానీ నువ్వు నాకు రోజుకి రెండు మూడు పూలు ఇస్తున్నావు, అందుకే నాకు అర్థమైపోయింది. నాతో ఏదో మాట్లాడాలన్నారు, ఏ విషయం గురించి? నేనంటే ఇష్టమని చెప్పాలనుకున్నారా? ఆయనేమో మాట్లాడరు, నీకేమో మాటలు రావు, ఆయన మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది అని శరణ్య రోజా చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ తను రాసిన లెటర్ తీసుకొని శరణ్య వాళ్ళ ఇంటికి వస్తాడు. శరణ్యను చూసి డైరెక్ట్గా శరణ్ దగ్గర శరణ్య దగ్గరకు వెళ్తే గనక ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లోకి రమ్మని హడావిడి చేస్తారు, లెటర్ ఇవ్వటం కుదరదు, ఎలా ఈ లెటర్ శరణ్యకు చేరుతుంది అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ బుల్లెట్ మీద వస్తాడు కదా, ఆ బుల్లెట్ మీద కూర్చొని ఒక బాబు ఆడుకుంటూ ఉంటాడు. ఒరే ఇట్రారా, ఈ లెటర్ తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇవ్వరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎందుకన్నా అని చెప్పి ఆ అబ్బాయి అడుగుతూ ఉంటాడు. చెప్పింది చేయరా అని దర్శన్ అంటూ ఉంటే, అన్నా ఈ బుల్లెట్ నీదేనా అని ఆ అబ్బాయి అడుగుతూ ఉంటాడు. అవునరా అని దర్శన్ చెప్పడంతో ఈ లెటర్ ఇచ్చొస్తే నన్ను ఈ బుల్లెట్ మీద ఒక రౌండ్ వేస్తావా అని చెప్పి ఆ అబ్బాయి అడగటంతో ముందు లెటర్ ఇచ్చిరారా, బుల్లెట్ మీద ఒక రౌండ్ ఏంటి రెండు రౌండ్లైనా వేపిస్తాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అబ్బాయి లెటర్ తీసుకొని శరణ్య దగ్గరకు వెళ్ళి అక్క ఇదిగో అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఏంట్రా ఇది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ముందు తీసుకో అక్క అని చెప్పి ఆ అబ్బాయి చెప్పడంతో శరణ్య ఆ అబ్బాయి దగ్గర నుంచి లెటర్ తీసుకుంటుంది. ఇందులో ఏముందిరా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే, ఉంటుంది. లవ్ లెటర్ అక్క అని ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నాకు లవ్ లెటర్ ఇస్తావా అని శరణ్య అడుగుతూ ఉంటే, అక్క ఇది నేను రాయలేదు, అదిగో అక్కడ కనిపిస్తున్నాడే ఆ అన్నిచ్చాడు అని ఆ అబ్బాయి చెప్పడంతో శరణ్య దర్శన్ని చూస్తుంది. దర్శన్ టెన్షన్ పడుతూ నేను కాదు అని చెప్పి తలకాయి అడ్డంగా ఊపుతూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. అన్న ఆగన్నా, బుల్లెట్ మీద రౌండ్ వేస్తా అన్నావు కదన్నా అని చెప్పి ఆ చిన్నబాబు కూడా దర్శన్ వెనక పరిగెడుతూ ఉంటాడు. ఇక కాసేపటికి దర్శన్ రారా బుల్లెట్ మీద రౌండ్ వేస్తాను అని చెప్పి ఆ అబ్బాయిని ఎక్కించుకొని బుల్లెట్ మీద రౌండ్కి వెళ్తాడు. ఇక మరోవైపు శరణ్య లెటర్ పంపించారేంటి? ఓ నిన్న కాఫీ షాప్లో చెప్తా అంటే కుదరలేదు కదా, అందుకనే అదేంటో లెటర్లో రాశారేమో అని చెప్పి లెటర్ చదువుదాం అనుకునేసరికి ఆ లెటర్ వెళ్ళి నీళ్ళల్లో పడుతుంది. అయ్యయ్యో లెటర్ చదువుదామంటే నీళ్ళల్లో పడిపోయిందే అని శరణ్య లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. హలో శరణ్య గారు, హ్యూమానిటీ ఉన్న వ్యక్తిగా మీరంటే నాకు చాలా ఇష్టం, నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను అని లెటర్లో రాసుంటుంది. మరికొన్ని అక్షరాలు వాటర్లో తడవటం వల్ల చెరిగిపోయి ఉంటాయి, అందుకే తనంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి లెటర్లో రాసి ఉంటే, తనంటేనా, తనంటే అంటే నేనంటేనేనా అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ లెటర్ చదువుతూ ఉంటుంది. అప్పుడే దర్శన్ శరణ్యకు ఫోన్ చేస్తాడు. శరణ్య గారు ఆ లెటర్ చదివారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చదివానండి ఇప్పుడే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఏమీ అనుకోలేదు కదా అని దర్శన్ అంటూ ఉంటే, మీ మనసులో ఉన్న విషయాన్ని ఫ్రాంక్గా చెప్పారు, అది మంచిదే కదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఆ లెటర్ చదివిన తర్వాత ఎలా రిసీవ్ చేసుకుంటారోనని కంగారు పడ్డాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే సమీర గారు, మీతో పర్సనల్గా మాట్లాడాలి, అలా బయటికి వస్తారా అని దర్శన్ అడుగుతూ ఉంటే, ఎక్కడికి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నిన్న కాఫీ షాప్లో కలిశాం కదా, అక్కడికి రండి అని దర్శన్ చెప్పడంతో సరే అండి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక శరణ్య లెటర్ని సరిగా చదవకుండా వాటర్లో తడవటం వల్ల దర్శన్ నిజంగానే లవ్ లెటర్ రాశాడని తెగ సంబరపడుతూ డాన్స్ చేసుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. మరోవైపు దర్శన్ ఏమో శరణ్య లెటర్ చదివేసింది, నా ప్రేమను అర్థం చేసుకుంది అని చెప్పి దర్శన్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కాఫీ షాప్లో కలుసుకుంటారు. ఏదో మాట్లాడాలన్నారు అని దర్శన్ శరణ్య అడుగుతూ ఉంటుంది. లెటర్ చదివేశారా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే, చదవమనే కదా పంపించింది, చదివాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఏమీ అనుకోలేదు కదా అని దర్శన్ అంటూ ఉంటే, మీ మనసులో ఉన్నదే కదా చెప్పింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ విషయం ఎప్పుడో చెప్పాల్సింది, ఇంకా బాగుండేది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని దర్శన్ ఎప్పుడో చెప్దామనుకున్నానండి కానీ కుదరలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నా ప్రేమను అర్థం చేసుకున్నారు, అందుకు చాలా thanks అండి అని దర్శన్ చెప్తూ ఉంటే, ప్రేమించిన వాళ్లతో ప్రేమించబడటం చాలా అదృష్టం అండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, అది నాకు దక్కిందండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే నన్ను మీరు అర్థం చేసుకున్నట్టేనా, నా మాట గెలిచినట్టేనా అని చెప్పి దర్శన్ సరే నేను అడుగుతూ ఉంటే శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అలా సైలెంట్గా ఉండటం కాదండి, గెలిచినట్టేనని నాకు ప్రామిస్ చేయండి అని చెప్పి దర్శన్ సరే నేను అడుగుతూ ఉంటే, మీ మాట గెలిచినట్టే, నేను ప్రామిస్ చేస్తున్నాను అని చెప్పి శరణ్య దర్శన్ చేతిలో ఒట్టేసి ప్రామిస్ చేస్తూ ఉంటుంది. సరే ఇక బయలుదేరదామా అని చెప్పి దర్శన్ శరణ్య ఇద్దరూ కూడా కాఫీ షాప్ నుంచి బయలుదేరతారు. ఇంకా శరణ్య దర్శన్తో మాట్లాడటం పూర్తయిపోయిన తర్వాత రోడ్డు మీద నడుచుకుంటూ సిగ్గుపడుతూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన ఆనంద అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నా కూతురికే క్యారెక్టర్ లేదంటావా, నీ కోడలికి క్యారెక్టర్ లేదని రుజువు చేస్తాను అని మనసులో అనుకొని వెంటనే శరణ్య ఫోన్కి ఫోన్ చేసి శరణ్య గొంతు గుర్తు పట్టకుండా హలో యూట్యూబర్ శరణ్య గారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి అని శరణ్య చెప్పడంతో మేము జంతర్ మంతర్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళమండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నాకెందుకు ఫోన్ చేశారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అయినా మీ యూట్యూబ్ ఛానల్ పేరు కూడా నేను ఎక్కడా వినలేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే మేము మీ ఫాలోవర్స్ మండి, మీరు చెప్పే విధానము మీ కంటెంట్ మాకు బాగా నచ్చుతుంది అని కాంచన శరణ్యకు చెప్తూ ఉంటే శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.